What's happening?
Captain, something is happened. You just land the flight at Begumpet Airport.
Captain, pull out the Begumpet charts.
Okay. Listen, flight బేగంపేటలో land అయితే Home Minister కొడుకు సేఫ్టీకి Problem.
Flight ఇక్కడ ల్యాండ్ అయితే ఎంతో మంది ప్రయాణికులు problem sir. Please try to understand me.
Don't worry, అందరి సేఫ్టీ మా డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
సార్, పోలీస్ రూల్స్ ప్రకారం ఇక్కడ ఫాలో కాలం. ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి వచ్చిన ఆర్డర్స్, బేగంపేటలో ల్యాండింగ్ కన్ఫర్మ్.
ఏంటి సార్ వాడు ఎలా ఇచ్చారు టెస్ట్? ఇక్కడి నుంచి Flight బేగంపేటకు మూడు నిమిషాలు వెళ్ళిపోద్ది. మనం వెళ్ళాలంటే వన్ అవర్ పడుతుంది. కష్టం అని Home Minister గారు చెప్పాను సార్. అక్కడే ఉన్న కొత్త కమిషనర్తో మాట్లాడుకుంటారు.
గుడ్ ఐడియా, అలా చేయడమే బెటర్. Hello sir.
Hello.
ఏవయ్యా కమిషనర్ వాడు ఫ్లైట్ నే డైవర్షన్ చేశాడంటే నా కొడుకు నేను చేస్తాడోనని భయంగా ఉంది.
సార్, సార్ మీరేం కంగారు పడకండి. శత్రు గురించి ఆలోచిస్తే బలవంతుడు అవుతాడు. వాడి గురించి మర్చిపోండి. ఐదు నిమిషాల్లో మీ బాబుతో మాట్లాడిస్తాను.
హలో
నాన్న, నీకేం కాలేదుగా?
నాకేం కాలేదు నాన్న. శంషాబాద్లో ల్యాండ్ అవ్వాల్సిన ప్లేన్ టెక్నికల్ ప్రాబ్లం వల్ల బేగంపేటలో ల్యాండ్ అయింది.
టెక్నికల్ ప్రాబ్లం కాదు, ధర్మాబాయ్ ప్రాబ్లం. వాడు నిన్ను కిడ్నాప్ చేస్తానని మెసేజ్ ఇచ్చాడు.
ఎవడ్నా ధర్మాబాయ్? నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి?
అవన్నీ తర్వాత చెప్తా. ఫస్ట్ పోలీస్ వెహికల్ ఎక్కి ఇంటికి రా.
సరే నాన్న.
Hi, I'm Teja.
I'm Akash.
Yeah, me vehicle అటువైపు ఉంది, ఆ గేట్ నుంచి వెళ్దాం.
Let's go. నన్ను కిడ్నాప్ చేస్తానన్నాడంట ధర్మాబాయ్. ఎవడాడు?
నేనే.
భలే జోకేసావే.
జోకులేయడానికి నేను నీ భావనో బామర్దనో కాదురా.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
సార్, బాబు కిడ్నాప్ అయిపోయాడు సార్.
బాబు ఇంకా బయటికి రాలేదు సార్.
ఎలా వస్తాడ్రా కిడ్నాప్ అయిపోతే?
బాబు రాకుండా ఎలా కిడ్నాప్ అవుతాడు? అసలు ఏం జరిగింది సార్?
ఎవట్రా నీకు పోలీస్ ఉద్యోగం ఇచ్చింది? ఏం జరిగిందో నీకు నేను చెప్పాలరా? స్పెషల్ ఆఫీసర్ నని, పెద్ద పుడింగినని తెగ బిల్డప్ ఇచ్చావు కదరా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా కొడుకు నా ఇంట్లో ఉండాలి, లేదంటే ఫస్ట్ నిన్ను చంపేస్తా.
సార్,
ఏం జరిగింది సార్?
ఇక్కడ ఏం జరిగిందో వాడు నాకు చెప్పాడు, నేను నీకు చెప్పాలా? రే ధర్మభాయ్, నన్ను ఫూల్ని చేసి వాడిని తీసుకెళ్ళావు. నువ్వు ఎక్కడ ఉన్నా నేను వదలనురా.
నువ్వు చేస్తుందంతా చూస్తుంటే నాకెందుకు భయం వేస్తుందిరా. ఇంతటితో అన్నీ వదిలేరా.
ఎందుకు వదలాలమ్మా? ఎంతో మంది అనాథలకి ఆశ్రయం ఇచ్చిన ఆయన కుటుంబాన్ని అనాథం చేశారు. నోర్లేని నందినిని హాస్పిటల్ పాలు చేశారు.
అదే ఆయన మీ అన్నయ్య అయితే ఇలాగే వదిలేయమంటావా? ఒకవేళ నందిని నీ కూతురైతే ఇలాగే వదిలేయమంటావా? బస్సులో నిలబడి ఉన్న మనకి ఎవరైనా కూర్చోడానికి సీట్ ఇస్తే బస్సు దిగేంత వరకు ఎంతో కృతజ్ఞతగా ఉంటాం. అలాంటిది నేను జీవితంలో ఎదగడానికి సహాయపడిన మనిషి పోతే నేను మౌనంగా ఉండాలమ్మా? ఆయన కంపెనీకి నందినికి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపను.
స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎప్పుడు వస్తాడండి?
మేడం, బాబు ఎప్పుడు వస్తారనేది మన చేతుల్లో లేదు, అంతా ధర్మాబాయ్ చేతుల్లో ఉంది.
ధర్మాబాయ్ ఎవరు?
రామాయణంలో ధర్మరాజు, దుర్యోధనుడు, భీముడు అని ఏదో పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళి ప్రవచనాలు విను.
అలాగేనండి.
సార్, ఆకాష్ని చంపకుండా కిడ్నాప్ చేశాడంటే మన దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు.
సార్, బాబు ఫోన్ నుంచి కాల్ వస్తుంది.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
హలో
ధర్మాబాయ్,
ఆకాష్ నేం చేయకు, నీకేం కావాలన్నా అరేంజ్ చేస్తాం.
వాడిని వదిలేయాలంటే నాకు స్నేక్స్ కావాలి.
రే స్నాక్స్ అంట్రా, రే స్నాక్స్ అంట్రా.
నేను అడిగింది స్నాక్స్ కాదురా, స్నేక్స్.
పాములా?
పాములా?
పాములా? ఎస్. రాయ్, నేను ఎక్కడున్నానో తెలుసుకోవడానికి ప్రయత్నించిన పోలీసులు ఓవర్గా రియాక్ట్ అయినా ఇక్కడ నీ కొడుకు బతకడు. నేను నీకిచ్చే టైం రెండు గంటలు మాత్రమే.
రే, ముందు మీరందరూ వెళ్ళి తలో పామును తీసుకురండ్రా.
కోడిగుడ్లో పాలు అంటే కిరాణా కొట్టకెళ్ళి తీసుకొస్తాం, ఈ పాములేడికెళ్ళి తీసుకురావాలి సార్.
నాకు పాములంటే భయం సార్. టీవీలో నాగిని సీరియల్ వస్తుందంటే ఇంటికే పోను సార్.
ఆఫ్టర్ ఆల్ పాముని పట్టుకోలేరా పిచ్చి సన్నాసులారా. వెంటనే వెళ్ళి ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోండ్రా.
సార్, మీరు ఏం టెన్షన్ పడకండి సార్, నేను చూసుకుంటా కదా.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
ఒరే దాసు.
చెప్పు సామే.
అర్జెంట్ గా రెండు పాములు కావాలి, అది రెండు గంటల లోపే కావాలి.
రెండు గంటల పాము కాదు, పాము జాడ కూడా పట్టుకోలేం సామే. పాములు కావాలంటే అడవులు పోవాలా, బొక్కలు ఎక్కడ పుట్టలు ఎక్కడ వెతకాల, మాట ఎలా పొగ పెట్టాలా, ఊదురు పెట్టాలా, ఎరకలు వదలాలా. వాన రాకడా పాము పోకడా చెప్పడం చాలా కష్టం సామే.
సార్, వీడు చెప్పే లెక్కను బట్టి చూస్తే టూ మంత్స్ పట్టేలా ఉంది సార్. మీరు ఉండండి సార్, మన పాముల సతీ ఫోన్ చేస్తా కదా. హలో సతీ, రెండు పాములు కావాలరా.
ఏంటి పాములా?
అవునరా పాములే, అర్జెంట్ గా పట్టుకోరా.
అయ్యగారు, పాములు పట్టడం మానేయమని నా పిల్లం ఒకటే యాగి చేస్తుంది, అందుకే పాములు పట్టడం వదిలేశా.
ఒరేయ్, కావాలంటే నీ పిల్లని వదిలేయ్, ఇంకో మంచి పిల్లని చూసి మళ్ళీ పెళ్లి చేస్తా. ముందు పాములు పట్టుకోరా.
రాయ్ నీ తల్లి కాలుతున్నాయాలా? నేను ఇప్పుడే పోయి పాములు పుట్ల పాలు పోసొస్తాంటే నా ముగ్గురిని పాములు పట్టుకోమంటావరా? నా రాలు గుంజుతా బిడ్డ.
అది కాదమ్మా, Home Minister గారికి అవసరం, మా సిచ్యువేషన్ అర్థం చేసుకో.
నీ అయ్యా గా మినిస్టర్ గారికి అవసరమైతే ఆరు నెలలు పట్టుకోమను, ఆరు పిల్ల నెలలు పట్టుకోమను, ఆరు కొడుకు నెలలు పట్టుకోమను.
అమ్మా, అతని కొడుకును ఒకడు పట్టుకుంటేనే మేము పాములు కావాలని అడుక్కుంటున్నాం.
ఏయ్, ఆ మినిస్టర్ గాడు ఒక బొక్క ఫకీర్ గడ్రా. ఆ లఫూట్ గాడిని, ఆ లఫంగి గాడిని, ఆ చెత్తనాయాలు నెల్లి పట్టుకోమనరా. పెట్టరా ఫోను.
రే, నా పేరు చెప్పగానే ఇలా తిడుతున్నారేంట్రా?
ఇంతకన్నా ఘోరంగా తిడతారు సార్, కానీ మేము చెప్పాము.
అన్నా, ఒక పని చేద్దాం, స్నేక్ రాజా అని సినిమా వాళ్ళకు పాములు ఇస్తాడు అని కొట్టానా?
Hello
Snake Raja, cinema shooting లో పాములు పంపిస్తావట కదా, అర్జెంట్ గా రెండు పాములు Home Minister గారికి పంపించు. కాల్ షీట్లగా డబ్బులు ఇస్తాం.
అబ్బే, షూటింగ్ లో పాములు వాడాలంటే వాటి ఫాదర్ నేమో మదర్ నేమో అడుగుతున్నారు సార్.
పాములకు మదర్ ఫాదర్ నేమ్ లేముంటారా?
అంతేకాదు, రెజ్యూమ్ కూడా కావాలని రూల్స్ పెట్టారు. ప్రస్తుతం సినిమాలో వాడేవన్నీ గ్రాఫిక్ పాములు, ఒరిజినల్ కాదు. పాములు మెయింటైన్ చేయలేక వదిలేశా. ఓ ముంగీస్ ఉంది, కావాలంటే పంపిస్తా.
ముంగీసా? సార్ ముంగీస్ ఉందట, పంపించేద్దామా?
రే, ఈ ముగ్గీసలకి పాములకి పడదురా. ఇప్పుడు ఈ కొత్త కాంట్రవర్సీలు ఎందుకురా?
పాములే కావాలంటే కుదరదప్ప, చూడాలనుకుంటే జూలో ఉంటే ఇల్లు చూసుకోవచ్చు.
పర్ఫెక్ట్ ఐడియా, పాముల్ని జూ నుంచి పంపిద్దాం. పోనీరా.
వాడు చాలా తెలివిగా ప్లాన్ చేశాడు. దీన్ని ఫాలో కాలేం సార్. ఇప్పుడేం చేద్దాం
వాడికి తెలియంది ఒకటి ఉంది. ఆ పాము బుట్టుకి చిప్ అటాచ్ చేసి మనకి జీపీఎస్ ద్వారా వాడు ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది.
సార్? సార్ సార్, ఈ విషయం అతనికి తెలిస్తే వెరీ డేంజర్ సార్.
నీకు భయంగా ఉంటే ఆగిపో. నేను వాడికంటే డేంజర్. వాడు నేను ఈ రోజు తెలిపోవాలి.
సార్ సార్ నా మాట వినండి సార్. సార్, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు సార్.
ఏం
ఆ Home Minister కొడుకు చచ్చిపోవాలి సార్.
అంత తప్పు వాడేం చేశాడు?
చంటి, రే చంటి, చంటి.
రే, ఢిల్లీకెళ్ళి ఏం చేస్తావురా? పార్లమెంట్ చూసొస్తావా? ఆంధ్రాభవన్ చూసొస్తావా? నీ ట్రస్ట్ పిల్లలు పాములు కరిచి చచ్చిపోయారు. భారతదేశం బాగుపడిపోవాలని, అనాథలంతా ఐశ్వర్యవంతులైపోవాలనేది నీ కాన్సెప్ట్. మేం మాత్రమే బాగుండాలి, మేం మాత్రమే ఎదగాలనేది మా కాన్సెప్ట్. ఆ విక్కీ ఫండ్ ఇస్తే నేను మినిస్టర్, రేపు నా కొడుకు చీఫ్ మినిస్టర్. వాడు అడిగిన కంపెనీ రాసి, లేకపోతే బతికున్న అమ్మాయి కూడా చచ్చిపోద్ది.
అమ్మా నందిని, అమ్మా నందిని, నందిని, అమ్మా నందిని.
రే, లోపల నా కొడుకున్నాడు, వాడి చేతిలో పాముంది. అమ్మాయి వయసులో ఆలోచించు.
ఆ అమ్మాయి మోకదురా, వదిలేయండిరా.
వాడు సైకోనయ్యా. అమ్మాయిల్ని బాధ పెట్టి భయపెట్టి ఎంజాయ్ చేయడం వాడికి అలవాటు. నువ్వు సంతకాలు పెట్టు, వదిలేస్తాడు.
తే డ్రెస్ తే.